దేనికోసం చేస్తున్నానండి? ఒక ప్రశ్న వేసుకోవాలి. దీని పరమార్థం మీరు వేసుకున్నటువంటి వస్త్రదీక్షకు తెలియజేస్తాను. జాగ్రత్తగా సూక్ష్మాన్ని పట్టుకోండి. మా మాటల్లో చాలా అర్థాలు ఉంటాయి. ఇప్పుడు నేను శ్లోకాలు చెబుతూ ప్రవచనం చేస్తే సాయంకాలం నాలుగు అవుతుంది.
సాయంకాలం నాలుగు.
మీలో ఉన్నటువంటి ఆత్మారావుణ్ణి ఆవహించున్నటువంటి ఉగ్రభూతాన్ని తరిమి కొట్టడం కోసం మిమ్మల్ని లేచి నిలబడమన్నాను, అంతే తప్ప మీ మీద జాలితో కాదు. అంటే ఒక దైవ దీక్ష చేపట్టినప్పుడు మనకు తెలియకుండానే కొన్ని ఉగ్రభూతాలు మనల్ని ఆవహిస్తూ ఉంటాయి. అబ్బా వద్దులేరా, చాలు, ఇంక పోదాం, అవసరమా ఇంత కర్మ అవసరమా, అదేదో ఇంటి దగ్గర కూర్చుంటే అయిపోయేది కదా, రాత్రి సీరియల్స్ పోని, పొద్దున ముచ్చట్లు పోని, పక్కింటి ఆంటీ గారు మాట్లాడుకోవాల్సిన పోని, ఫోన్ వాడతాక లేదు, దృష్టి లేదు, సత్యనారాయణ ఆయన నమః అని అనుకుంటాం, నామస్మరణ చెయ్యాలంట, ఓం స జై శ్రీరామ్ అని అనాలంటే ఏంటంటే ఈ గోలంతా మనకి. అంతేనా? నిజం, ఇది నిజం. నడవాలంటే కాళ్ళకి గుడ్డలు కట్టుకుంటున్నారు. మరి నా కాళ్ళు చూడండి, ఏమేం పోయాయి ఉన్నాయా ఈ కాళ్ళకి? మరి నేను పాదయాత్ర చేస్తాను, రోజు ముప్పై ఐదు కిలోమీటర్లు నడుస్తాను, ప్రతిరోజు ముప్పై ఐదు కిలోమీటర్లు నడుస్తాను. ఇరవై మూడు సంవత్సరాల నుంచి పాదయాత్ర చేస్తున్నాను. సుమారు అరవై వేల పైచిలుకు మైళ్ళు నేను ప్రయాణం చేశాను. దక్షిణ భారతదేశం మొత్తం రెండుసార్లు పర్యటన చేశాను. నాటి ఆదిశంకరాచార్యుల వారే మరొకసారి ప్రయాణం చేయాలని ప్రయాణం మొదలుపెట్టా. ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో ఉన్నా మీకోసం ఆగమేఘాల మీద బయలుదేరి వచ్చా. అసలు పాదయాత్రలో ఉన్నటువంటి మర్మం అది. ఎందుకు నడుస్తున్నాంరా అంటే తెలియదు. మనకు తెలియకుండానే భగవంతుడిచ్చినటువంటి సకల కోటి జీవరాశులు అన్నిటిలో కూడా కంటికి కనిపించే ఉంటాయి, కనిపించినవి ఉంటాయి. అలాంటి వాటికి మోక్షం ఎవరిస్తారు? అందుకని భగవంతుడు మనల్ని మానవ రూపంలో ఆఖరి జన్మగా సృష్టించి ఆఖరి జన్మగా సృష్టించి నాయనా అన్ని రకాల జీవరాశుల యొక్క లక్షణాలను అవలక్షణాలను అన్నింటినీ కూడా సంప్రోక్షంగా నువ్వు వేసుకొని ఆఖరి జన్మ అయినటువంటి మానవ జన్మ ఏదైతే ఉందో దానిలో నువ్వు జన్మించి నీ జన్మకు సార్థకతం చేసేసుకో అని మనకి ఇచ్చేశాడు.
భగవంతుడు.
ఇచ్చేసిన తర్వాత మనం ఆగం కదా, ఇచ్చేసే బాగానే ఉంది, మోక్షం ఏదయ్యా అని అడిగాం. ఆ మోక్షగామి అనేటువంటి తంత్రంలో ఒక అద్భుతం చెప్పారు. అమ్మను ప్రేమించావా? నాన్నను ప్రేమించావా? స్నేహితుడిని ప్రేమించావా? తోబుట్టువుని ప్రేమించావా? ఇరుగు పొరుగు వారిని ప్రేమించావా? ఏదీ లేదు. ఎందుకంటే ఎక్కడ చూసినా స్వార్థం మనలో అది ఉండిపోయింది. అందుకని మాల వేసుకో, దీక్ష పూనుకో, పాదయాత్రగా బయలుదేరని మనం బతిమాలించుకుని బతిమాలించుకుని బతిమాలించుకుంటే అక్కడ జాయిన్ అవుతానులే, అక్కడ జాయిన్ అవుతానులే, మూడో రోజు కలుస్తానులే, ఏముందిలే పసుపు బట్టలే కదా అని అనుకుని వచ్చిన వాళ్ళు ఉన్నారు. భగవంతుడి అనుగ్రహాన్ని సంపూర్ణంగా ప్రారంభ దశ దగ్గర నుంచి తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఇది కాదయ్యా, సంవత్సరం ఎప్పుడు వస్తుందా, మళ్ళీ ఎప్పుడు దీక్ష పూనాలా, ఎప్పుడు బయలుదేరెళ్ళాలా, ఎప్పుడు పాదయాత్ర చేయాలా అని అనుకున్న వాళ్ళు ఉన్నారు. మీకంటే ముందుగా ఎదురు చూసే మహాత్ములు ఉన్నారు, కారణ జన్ములు. ఎవరో తెలుసా? ఇదిగో భగవంతుడు చెబుతుంటాడు, నేరుగా నేను నీకు దర్శనమివ్వను, అందుకని నిన్ను మానవ రూపంలో పుట్టించి నీకు భవబంధాలన్నీ సృష్టించి అన్ని రకాల అనుబంధాల్లోనూ కూడా నిన్ను మమేకం చేసి ఇదిగో నేనున్నాను అని నువ్వు తెలియజేయమని చెప్పి నా సేవ చేసుకున్నటువంటి నీకు నీలో నా స్వరూపాన్ని చూపించవయ్యా అని తెలియజేశాడు. అలా తెలియజేసినటువంటి దివ్యమంగళ స్వరూపంలో మీ పాదస్పర్శతో కంటికి కనపడినటువంటి ఎన్నో రకాలైనటువంటి జీవరాశులు మిమ్మల్ని తాకుతూ దైవత్వం దగ్గరికి చేరుకుంటూ ఉంటాయి. మరి మీకు తెలియకుండా ఎంత అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని మీరు ఇస్తున్నారో మీరు తెలుసుకోవాలి. అలాగ మన పాదస్పర్శతో నడిచేటప్పుడు ఆ నామస్మరణతో చేస్తూ ఉన్నాము కాబట్టి ఈ దేహంలో ఉన్నటువంటి అణువణువు కూడా భగవన్నామస్మరణ ఇమిడే ఉంది కాబట్టి నువ్వు వదిలేటువంటి ప్రతి శ్వాసలో కూడా స్వచ్ఛలత్వం ఉంటుంది కాబట్టి నీ చూపులో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అనుగ్రహం ఉంటుంది కాబట్టి నీకులో ఉన్నటువంటి కామ క్రోధ మదమాత్యాలు అన్నీ కూడా సమస్యపోతాయి. ఎందుకో తెలుసా? దీక్ష పూనేవు కాబట్టి. అది ఒక రోజు చేసినా, రెండు రోజులు చేసినా, ఒక గంట చేసినా ధర్మంగా చెయ్యాలి. ఎలా చేయాలి? ఆ ధర్మం అనేటువంటిది నీలో ఉంది కాబట్టే ఈరోజు ఇలా వేసుకున్నాం, ఈరోజు ఇక్కడ కూర్చున్నాం, మనందరం కలిసి వచ్చి ఇక్కడికి వచ్చి కూర్చున్నాం, మాట్లాడుకోగలుగుతున్నాం, ఆ చిన్న విషయాన్ని తెలుసుకోగలుగుతున్నాం. అందుకని నువ్వు ఎప్పుడైతే ఈ దీక్ష ధరించావో నీ పితృదేవతల ఆత్మ శాంతిస్తుంది మొట్టమొదట. ఎందుకంటే ఆత్మ ఘోష ఉంటుంది భగవంతుడి దగ్గర, ఈశ్వర నారాయణ బ్రహ్మ, నేను నిన్ను చేరుకోలేకపోయాను, కానీ నా తరువాత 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 తరాల వాళ్ళ ద్వారా ఏదో రకంగా